అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు విషపు పత్రికలు ఏ విధంగా ప్రజల్లో ఒక భయానక వాతావరణాన్ని కలిగించేలాగా వార్తల్ని రాస్తారు, ఈరోజు ఎటువంటి రాజకీయ వ్యభిచారాన్ని ఆ రెండు పత్రికలు చేశాయి అనేది ఈరోజు వార్తల్లోకి ఒకసారి మనం వెళ్ళి చూద్దాం. వాళ్ళు ఏ విధంగా రాజకీయంగా లబ్ధి పొందటానికి ఏ విషయాన్నైనా ఎలా వాడతారంటానికి మొన్న రెండు రోజుల క్రితం సాక్షి చర్చా వేదికలో ఒక్కసారి ఆయన ఇది వేశ్యల రాజధాని అని చెప్పి అమరావతిని ఉద్దేశించి మాట్లాడాడు. ఇది చాలా తప్పు. ఈ దేశంలో సెక్స్ వర్కర్ల అంశాన్ని వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా సెక్స్ వర్కర్లు ఎక్కువైపోయారు. మరి కృష్ణా, గుంటూరు ఆ జిల్లాలను ఏదో ప్రస్తావిస్తూ ఇది ఈ మాట్లాడినటువంటి వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తున్నారు. అది చాలా తప్పు, దాన్ని ఎవరూ కూడా సమర్థించట్లా. కానీ ఆయన ఒక్కసారి ఆ పదాన్ని అంటే వీళ్ళు వందల సార్లు వేల సార్లు ఆ పదాన్ని అసలు మనం మాట్లాడటానికే ఇష్టపడట్లే. ఆ పదాన్ని ఆ టైప్ రాజధాని అని చెప్పి వీళ్ళు వందల వేల సార్లు వీళ్ళే చెబుతున్నారు, మహిళల చేత చెప్పిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ పరువును తీస్తా ఉన్నారు వీళ్ళు. ఆయన ఒకసారి అన్నాడు, దీన్ని వీళ్ళు వందల వేల సార్లు అని చెప్పి ప్రపంచాన్ని మొత్తానికి తెలిసేలాగా వార్తలు, డిబేట్లు. ఇది చూడండి, అది వేశ్యల రాజధాని అని చెప్పి ఆంధ్రజ్యోతి హెడ్డింగ్. అట్లానే ఇది చూస్తే అమరావతి మహిళలపై అనుచిత వ్యాఖ్యల, కృష్ణరాజు జుగుప్సార వ్యాఖ్యలు, వారి చిత్రపటాలకు చెప్పు దెబ్బలు, దిష్టిబొమ్మ దహనం, భారతిరెడ్డి స్పందించాలి, బగ్గుమన్న జర్నలిస్ట్ సంఘాలు, సాక్షి పత్రిక ప్రతులు దహనం, కృష్ణరాజు కొమ్మినేనిపై చర్యలు తీసుకోండి, సిగ్గు లేకుండా మళ్ళీ సమర్థింపు, ఇది పాత్రికేయుడు కృష్ణరాజు తీరు, జగనన్న కనెక్ట్స్ ద్వారా వీడియో. అసలు దీనికి భారత భారతమ్మకి ఏం సంబంధం, దీనికి సాక్షి టీవీకి ఏం సంబంధం? అంటే సాక్షి టీవీలో ఓ చర్చిలో ఒక అతను ఒక మాట మాట్లాడితే అది సాక్షి యాజమాన్యానికి, అక్కడ ఉన్నటువంటి యాంకర్కి, వీళ్ళందరికీ సంబంధమా? మరి చేబ్రోలు కిరణ్ అనేటటువంటి ఒక శాడిస్టు సైకో చేత ఇష్టం వచ్చినట్టుగా ఇదే భారతమ్మ గారిని తిట్టించినప్పుడు మరి అక్కడ యాంకర్ నేను మీద ఎందుకు కేసు పెట్టలా? ఆ ఛానల్ యాజమాన్యం మీద ఎందుకు కేసు పెట్టలా? అది తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఐటీడీపీ నుంచి వస్తుంది కదా, నారా లోకేష్ ఆధ్వర్యంలో నడుపుతున్నటువంటి ఆ జుగుప్సాకరమైన ఛానల్స్ అవి కదా యూట్యూబ్లు, మరి వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి ఎందుకు మరి ఈ ఈ మహిళలు కానీ, ఎవరైతే అమరావతి ముసుగులో మాట్లాడుతున్నటువంటి మహిళలు కానీ, ఆ కుహానా జర్నలిస్టులు ముసుగులో ఆ కుహానా మేధావులు కానీ వీళ్ళందరూ ఎందుకు మాట్లాడట్లా? మరి ఇదే విధంగా టీవీ ఫైవ్ అనేటటువంటి ఒక ఛానల్లో యాంకరే సినిమా ఇండస్ట్రీని పట్టుకొని ఎల్ భాష, ఎల్ ఎల్ఎం భాష మాట్లాడాడు, మనం ఇక్కడ వాడలేనటువంటి భాష. మరి యాంకర్ మీద, చైర్మన్ మీద మరి ఇప్పటి వరకు ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఏమయ్యా మరి ఎందుకు డిమాండ్ చేయలేదు మీరు అందరూ? అలానే బీజేపీకి సంబంధించినటువంటి విష్ణువర్ధన్ రెడ్డిని కొలికపూడి శ్రీనివాసు చెప్పుతో కొట్టాడు. మరి కొట్టించింది వెంకటకృష్ణ, కొట్టమని చెప్పింది ఎవరైతే ఏబిఎన్ రాధాకృష్ణ కదా, మరి వాళ్ళందరి మీద ఎందుకు చర్యలు తీసుకోవాలి కదా? మరి ఎందుకు మీరందరూ మాట్లాడరు? సీమరాజా అనేటటువంటి ఒక అడవి మృగాన్ని కూర్చోబెట్టి ఇష్టం వచ్చినట్టుగా భారతమ్మని, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మహిళల్ని, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టుగా మీ అసలు నోట్లో నోట్లో పలకలేనటువంటి మాటలు మాట్లాడిస్తున్నారు కదా. మరి ఆ ఛానల్స్ వాళ్ళు కదా బాధ్యత తీసుకోవాల్సినప్పుడు.
ఎక్కడో సాక్షి ఛానల్లో అది కూడా విశ్లేషకులుగా దాన్ని ఖండించింది, సాక్షి టీవీ యాజమాన్యం ఖండించింది. దాన్ని మీరు ఇంకా రాజకీయం చేస్తూ కిరాకార్పి అనేటువంటి ఇంకో సైకో గాడిని కూర్చోబెట్టి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిస్తున్నటువంటి ఆ ఛానల్లో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి కదా. మరి ఇదే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారి భార్య చనిపోయి ఉన్నారు ఇప్పుడు, కానీ బతుకున్నప్పుడే జరిగింది. కొలికపూడి శ్రీనివాసు ఏదైతే అమరావతి జేఏసీ మీద దాడి చేయడం అంటే నాకు తెలిసి బతుకున్నప్పుడే జరిగింది. మరి ఆమె కూడా డైరెక్టర్గా ఉన్నారు కదా, మరి ఆమె కూడా చర్యలు తీసుకోవాలి కదా. రోజు ఇష్టం వచ్చినట్టు రోతరాతలు టాయిలెట్ పేపర్లో రాసినటువంటి ఈ పత్రికలో రాసినటువంటి వార్తలకు సంబంధించి నీచంగా వాళ్ళు రాసేది, ఇష్టం వచ్చినట్టుగా భారతమ్మ గారి ఫోటోలు పెట్టి వీళ్ళు రాసేవి. మరి ఈ ఛానల్ కదా ఈరోజు నిజంగా రాజకీయ వ్యభిచారం చేస్తుంది ఈ ఛానల్ కదా, పత్రికా వ్యభిచారులు కదా ఈ ఛానల్స్ నడిపేటటువంటి వాళ్ళు. సస్పెండ్ అయినటువంటి జడ్జి రామకృష్ణను తీసుకొని వచ్చి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తల నరికేస్తానని చెప్పి ప్రసారం చేసినటువంటి ఛానల్లో దాన్ని ఎంకరేజ్ చేసి కనీసం ఖండించకుండా ఎంకరేజ్ చేసినటువంటి యాజమాన్యాలు మరి వాళ్ళందరూ కదా చర్యలు తీసుకోవాల్సింది. ముఖ్యమంత్రి గారిని పట్టుకొని బోషిడికే అని అన్నటువంటి వ్యక్తిని సమర్థిస్తూ రెండు రోజులు దీక్షలు చేసి సిగ్గులేని మీ తెలుగుదేశం పార్టీ కడుపుకి అన్నం తిని మాట్లాడట్లా, ఇష్టం వచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా రోజు ఇష్టానురీతిగా మాట్లాడతా మీరు మళ్ళీ దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి భారతమ్మ క్షమాపణ చెప్పాలా? మీ బతుకులకి మీ బతుకులు భారతమ్మ గారు క్షమాపణ చెప్పాలా? మీరు చేసేటటువంటి నీచాతి నీచమైనటువంటి కార్యక్రమాలు, భారతమ్మ గారి గురించి రోజు మీరు పెట్టేటటువంటి హెడ్డింగ్లు, ఛానల్లో కూర్చొని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ యాంకర్ల ముసుగులు, విశ్లేషకుల ముసుగులు, ఛానల్ యాజమాన్యం డైరెక్ట్గా పెట్టేటటువంటి హెడ్డింగ్లు, భారతమ్మ గారి మీద మీరు పెట్టినటువంటి హెడ్డింగ్లు, మరి వీటన్నిటికి కదా సమాధానం చెప్పాలి. ఇవన్నీ ఇప్పుడు ఈరోజు మరి వీళ్ళందరూ మహిళల గురించి చాలా మాట్లాడుతున్నారు కదా. బాలకృష్ణ గారు మాట్లాడిని ఆడది కనపడితే కడుపైనా చేయాలి, ముద్దైనా పెట్టాలని మాట్లాడిని, ఇదే బండారు సత్యనారాయణమూర్తి మాట్లాడినటువంటి మాటలు, అయ్యన్న పాత్రుడు మాట్లాడినటువంటి మాటలు, మహిళా హోంమంత్రిని ఉద్దేశించి కిరా కార్పి రో కిరా కార్పి గారు రోజా గారిని రోజా గారిని పందికొవ్వు తిరుమల లడ్డులో కలిపామని మాట్లాడాడు, తిరుమల లడ్డులో కలిసిందని చెప్పి. కిరా కార్పి, సీమరాజా, చేబ్రోలు కిరణం, స్వాతిరెడ్డి అలా శ్వేతా చౌదరి, ఇట్లా ఒకటా రెండా వందల మందిని మీరు శాడిస్టుని సైకోగాల్ని ఇక్కడ తయారు చేసి మళ్ళీ ప్రతిదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లింక్ పెట్టి రాజకీయంగా లబ్ధి పొందాలి. ఎందుకంటే ఈ ఏడాది పాలనలో మీ ఘోర వైఫల్యాలు, అత్యాచార అత్య అత్యాచారాలు అత్యాచారాలు అరాచకాలు, వీటన్నిటికీ విధ్వంసాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా కూటమి ఏడాది పాలన ఉంది కాబట్టి ఈ కూటమి ఏడాది వైఫల్య పాలన మీద డిస్కషన్ జరగకూడదు, టాపిక్ అంతా డైవర్ట్ చేసి అటు డైవర్ట్ చేయాలి అనేటటువంటి డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా దీ దీన్ని పట్టుకొని ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి నీచమైనటువంటి జుగుప్సాకరమైనటువంటి రాజకీయం. ఆయన ఒకసారి ఆ మాట అన్నాడు, తప్పు. మీరు వందల సార్లు దాన్ని రిపీట్ చేయడం మీరు కూడా తప్పు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువును దయచేసి తీయొద్దు. ఎవరైతే అమరావతి ముసుగులోనో లేదంటే ఇంకో ఛానల్స్ ముసుగులోనో చేస్తున్నటువంటి వాళ్ళకి క్లియర్గా చెప్తా ఉన్నా, రాష్ట్ర ప్రజలు కూడా దయచేసి గమనించండి, వీళ్ళు ఏ విధంగా వాడుకుంటారో. ఆఖరికి వాళ్ళు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు అయితే ఏ విధంగా వాడుకొని లబ్ధి పొందాడో. ఎవరో ఒక వ్యక్తి ఒకసారి అంటే దాన్ని ఆయన వంద సార్లు ఏడ్చినట్టుగా నటించి, సో ఇప్పుడు సేమ్ మళ్ళీ ఇదే రాజకీయానికి తెరలేపారు. రెండు వేల ఇరవై తొమ్మిది దాకా వీళ్ళు ఇదే నడుపుతారు చూడండి, ప్రతిరోజు దీని మీదే మాట్లాడతారు, ఇంకే ప్రజా సమస్య మీద చర్చ ఉండదు. చంద్రబాబు నాయుడు గారు ఏడాది పాలన అట్రప్లాప్ అని చెప్పి ఆయన ఒప్పుకుంటా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. తప్పు చేస్తే ఊరుకొని ఎవరినైనా దూరం పెడతా, వ్యవస్థకు నష్టం జరగకూడదు, వన్ టైం ఎమ్మెల్యేలుగా ఉంటానంటే మీ ఇష్టం అంటే వన్ టైం ఎమ్మెల్యేలు. సీఎం చెప్పిన మరిన్ని విషయాలు, ఈ నెల పన్నెండు లేదా పద్ పద్నాలుగో తేదీలో తల్లి వందనం ఇస్తాము, ఈ నెలలో అందరు సుఖీభవ ఇస్తాం, సో ఇస్తాం, ఐదు లక్షల కోట్ల పెట్టుబడులకు పాలనా అనుమతులు, నాలుగున్నర లక్షల మంది ఉద్యోగ అవకాశాలు, రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం పూర్తి, ఎమ్మెల్యేలు గాడి తప్పితే సహించి వదులుకోవడానికి సిద్ధం, పన్నెండు పన్నెండున విజయోత్సవ ర్యాలీలు, వైకాపా నాయకులు రాక్షసులు అడ్డుకుంటున్నారు, పదవుల కంటే రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కామన్గా స్టేట్మెంట్లు ఇస్తూ ఉంటాడు కదా, ఈ రాష్ట్రం అదిరిపోయింది అద్భుతం, వంట ఎమ్మెల్యేలు గాడి తప్పితే వదులుకోవడానికి సిద్ధం. ఆల్రెడీ గాడి తప్పారు, ఎమ్మెల్యేలు కాదు, మీరు, మీ కొడుకు, మీ ఉప ముఖ్యమంత్రి దత్త దత్తపుత్రుడు, మీ అందరూ గాడి తప్పారు రాష్ట్రంలో. రాష్ట్రంలో అసలు పరిపాలన అనేది ఏడాదిగా జరిగితేనే కదా. ఎమ్మెల్యేలు అయితే ఇసుక మాఫియా, మట్టి మాఫియా, బుసక మాఫియా, పేకాట మాఫియా, మద్యం బెల్ట్ షాపుల మాఫియా, ఇష్టం వచ్చినట్టుగా దోచుకు తింటున్నారు. పంది కొక్కుల కంటే దారుణంగా దోచుకు తింటున్నారు. ఏడాది పాలనలో సర్వేలన్నీ చెప్తున్నాయి కదా, ఒకళ్ళకి ముప్పై పర్సెంట్ ఓటింగ్ పోయిందంట, ఒకళ్ళకి ఇరవై ఐదు పర్సెంట్ పోయిందంట. అసలు ఈ ఈ ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో పరిపాలన ఏమన్నా చేసిందంటే దోచుకోవటం, పంచుకోవటం, తినుకోవటం, ఇది తప్ప ఎక్కడన్నా మీరు పరిపాలన చేశారా? రెండు ఎమ్మెల్యేలు గాడి తప్పితే వదులుకోవడానికి సిద్ధం అన్నాడు కదా. ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమీక్ష చేసి ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే ఇదిగో మీ పనితీరు మెరుగుపరుచుకోవాలి, ఇదిగో గడప గడపకి మీరు వెళ్తున్నప్పుడు ఇదిగో ఎన్ని రోజులు మీరు వెళ్ళారో, ఇదిగో మీకు ఇంకా గ్రాఫ్ పెరగాలి అని అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద వీళ్ళు రాసినటువంటి వార్తలు ఇదే ఈనాడు. ఎమ్మెల్యేలను జగన్మోహన్ రెడ్డి గారు క్వశ్చన్ చేస్తారా, అసలు ఎమ్మెల్యేలు అందరూ తిరగబడుతున్నారు అని చెప్పి రాశారు కదా మీరు అందరూ. అప్పుడు ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా క్వశ్చన్ చేస్తాడు అని చెప్పి, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎట్లా క్వశ్చన్ చేస్తాడు? చంద్రబాబు నాయుడు గారు పూర్తి వైఫల్యం, ఎమ్మెల్యేలు ఎంత వైఫల్యం, చంద్రబాబు నాయుడు గారిది కూడా అంతే వైఫల్యం కదా. మరి అది రాయాలి కదా వార్త.
మీ ఇష్టం, మీ ఇష్టం వచ్చినట్టుగా వార్తలు ఎలా రాస్తారో వాళ్ళకి అనుకూలంగా ఒకసారి చెక్ చేసుకో. రామోజీరావు చనిపోయి ఏడాది అయింది. సో మీ జ్ఞాపకాలు పదిలం, మీ ఆదర్శాలను వదలం. రామోజీరావు ప్రథమ వర్ధంతి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో గన్ని వాళ్ళు ఆశయాలకు పునరంకితం కావాలి. ఎవరైనా రామోజీ గ్రూపా? అదృష్టాన్ని కాదు కష్టాన్ని నమ్మారు. ఎవరైనా ఈటీవీ సీఈఓనా? ఇంకా కృషి చేస్తే ఈనాడు దేశంలోనే నెంబర్ వన్ అవుతుందన్నారు. ఎవరు? ఈనాడు ఎడిటర్. ఉద్యోగులపై ఎంతో శ్రద్ధ చూపేవారు Jonnalagadda Srinu, C E O E T V, ఓ E T V operations, E T V senior news coordinator, మహిళలు ఉన్న స్థానాల్లో ఉండాలనేవారు, ఈటీవీ భారత్ ఉత్తరాఖండ్. దీనికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఈయన కూడా ట్వీట్ పెట్టాడు. రామోజీరావు తెలుగు జాతి సంపద, మామూలు సంపద కాదు, ఆయన మార్గదర్శిగా భావించి ముందడుగు వేద్దాం. మార్గదర్శి. రామోజీరావు ప్రథమ వర్ధంతి సందర్భంగా సీఎం చంద్రబాబు నివాళులు. పత్రిక అంటే సమాచార స్రవంతి మాత్రమే కాదు, ప్రజా ప్రయోజనాల కోసం పోరాడే ఖడ్గమని, పాత్రికేయాన్ని కొత్త అర్థాన్ని ఇచ్చిన మహర్షి రామోజీరావు అని చెప్పి చంద్రబాబు అన్నారు. ఎందుకంటే రామారావును పడగొట్టి నిన్ను ముఖ్యమంత్రిని చేశాడు కాబట్టి, ఇట్లాంటి బ్రోకర్ పనులు ఇట్లాంటి పనులు చేయడంలో రామోజీ ఆరితేరాడు కాబట్టి ఈయన ఈయన చూసి అందరూ ఏది ఇట్లాంటి బ్రోకర్ పనులు చేయడానికి ఆదర్శంగా తీసుకోవాలి. ఈయన మార్గదర్శి, దేంట్లో దోచుకోవటంలో మార్గదర్శి, మోసం చేయటంలో మార్గదర్శి, తుపాకీ పెట్టి ఏదైతే మార్గదర్శికి సంబంధించినటువంటి చిట్ ఫండ్ షేర్ల మీద సంతకాలు పెట్టించుకున్నటువంటిది వీటిలో మార్గదర్శి. నీతిగా నిజాయితీగా ఒక్కరోజన్నా ఏమన్నా ఒక్క వ్యవహారం అన్న రామోజీరావు చేశాడు జీవితంలో. తన పేరు దగ్గర నుంచి ఆయన చచ్చిపోయే వరకు దాకా ఆయన పెట్టిన పేరు చెరుకూరి రామయ్య. వాళ్ళ తండ్రి పెట్టిన పేరే నాకు అసహ్యంగా ఉంది, రామయ్య ఏంది నేను రామోజీరావు అని పెట్టుకోవాలని చెప్పి పేరు మార్చుకొని అక్కడి నుంచి ఏదైతే ముందు ఫెర్టిలైజర్ షాపు ముగ్గురు ముగ్గురు పార్ట్నర్స్ని మోసం చేశాడు ఫెర్టిలైజర్స్ ఖమ్మంలో, వసుంధర ఫెర్టిలైజర్స్. అక్కడి నుంచి దాని తర్వాత ఎవరైతే వీనికి ఉద్యోగం ఇచ్చారో ఆ ఉద్యోగం ఇచ్చినటువంటి వ్యక్తికి పంగనామం పెట్టి ఆ మార్గదర్శి చిట్ ఫండ్స్ని లాక్కున్నటువంటి దుర్మార్గుడు. ఈయన జనాలందరూ ఆదర్శంగా తీసుకోవాలి. పత్రికా విలువల, రాజకీయ వ్యభిచార విలువలు అని రాయాలి, పత్రికా విలువలుగా చంద్రబాబు నాయుడు గారు. రాజకీయ బ్రోకరిజం చేసే ఈ పత్రిక అని రాయాలి. ఇలాంటి పత్రిక మళ్ళీ ఇలా ఆదర్శం, ఇలా సంబంధించి పెద్ద మీ జ్ఞాపకాలు పదిలం, మీ ఆదర్శాలు వదలం వదలొద్దు కిరణ్ గారు, వదలకుండా మీరు రోజు రోజు టాయిలెట్ వార్తలు రాస్తున్నారు కదా, సిగ్గు శరం ఉండాలి మళ్ళీ మాట్లాడు. ఉత్తరాంధ్ర ప్రగతికి పొద్దు పొడుపు, గత ప్రభుత్వ హయాంలో భారీగా వనరుల దోపిడీ, కన్ను పడితే భూమి కబ్జా, కాదంటే వేధింపులు, కూటమి ప్రభుత్వం రాకతో అభివృద్ధికి అడుగులు, అబ్బో R S R S L R Mittal steel, green hydrogen hub ఎన్నో వస్తున్నాయి, ఆ భోగాపురంలో జోరుగా పనులు సాగుతున్నాయి, అసలు ఇంతకంటే ఇంకా అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అద్భుతంగా ఉందని చెప్పి ఈనాడు వార్త మొన్న ఒక రోజు రాశారు, రెండు రోజుల క్రితం అమరావతి మీద. అసలు అమరావతి అదరహు. మొన్న రెండు రోజుల రెండు రోజులు నాలుగు రోజుల కిందట అమరావతి, దాని తర్వాత వచ్చేటప్పటికి రాయలసీమ పారిశ్రామికలన్నీ అసలు క్యూ కట్టేస్తున్నాయి. అమెరికాని మొత్తం సింగపూర్, జపాన్ వదిలేసి మొత్తం ఇక్కడ క్యూ కట్టి రాయలసీమలో ఇవాళ ఉత్తరాంధ్ర అసలు అదిరిపోతుంది, ఉత్తరాంధ్ర ప్రగతికి పొద్దు పొడుపు.
భోగాపురం ఎయిర్పోర్టు, భోగాపురం ఎయిర్పోర్ట్ ఎవరు స్టార్ట్ చేశారు? ఆ భూసేకరణ అంతా పూర్తి చేసి కోర్టుల్లో క్లియరెన్స్లు తీసుకొని భోగాపురం ఎయిర్పోర్ట్ని రైతులకు సంబంధించి నష్టపరిహారం అంతా ఇచ్చి స్టార్ట్ చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో స్టార్ట్ చేసింది. కానీ మీ క్రెడిట్లో వేసుకుంటారు. రైల్వే జోన్కు సంబంధించినటువంటి భూములన్నింటినీ ఎవరి హయాంలో సేకరించి ఇచ్చారు? అయినా అది మీ క్రెడిట్లోనే వేసుకుంటారు. విశాఖ స్టీల్ ప్లాంటు ఉక్కు నిలబెట్టేందుకు ప్రయత్నం చేసిందా? విశాఖ ప్రయత్నం చే వైకాపా ప్రయత్నం చేయలేదంటే వీళ్ళు మాత్రం ప్రయత్నం చేస్తారంట. విశాఖ ఉక్కును ఆల్రెడీ ప్రైవేటీకరణకి చేస్తూ ఉన్నారు, ఒక్కొక్క పార్ట్ని ఉద్యోగస్తులను తొలగిస్తూ ఉన్నారు, అది రాయరు. అట్లానే రహదారులు అంట, విశాఖ మెట్రో అంట, మెట్రో ఆల్రెడీ రెండు వేల పద్నాలుగు నుంచి చెప్తానే ఉన్నారు. కానీ వైకాపా హయాంలో ఫ్రాంక్లిన్ టెంపుల్ సంస్థలను తరిమేశారు. హెచ్ఎస్బీసీ వెళ్ళిపోయింది. హెచ్ఎస్బీసీ అంతకుముందే మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే క్లోజ్ చేసే చేయడానికి సంబంధించి ఆల్రెడీ వాళ్ళు చెప్పి వాళ్ళ లెటర్ కూడా రిలీజ్ చేశారు, ఇక్కడ క్లోజ్ చేస్తున్నామని చెప్పి. ఇంకా రోజు తప్పుడు వార్తలు. అసలు అసలు చెప్తాం కదా, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి వార్త కామన్గా ఉంటుంది, ఏదో ఒక విధంగా బురద చల్లాలి, చంద్రబాబు నాయుడిని పొగడాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అదరహు అదిరిపోతుంది అని చెప్పి, ఆంధ్రప్రదేశ్ అదిరిపోతుందా? ఆంధ్రప్రదేశ్లో ఉన్న జనాలందరూ బెదిరిపోయి ఏదైతే బిక్కు బిక్కుమంటున్నారో ఒకసారి రాష్ట్ర ప్రజల దగ్గరికి వెళ్ళి మీ మైకులు పెడితే చెంప చెల్లుమనేలా వాళ్ళు చెబుతారు మీకు. ఎందుకు ఈ వాహన సేవ? ఇంటింటికి రేషన్ విధానం రద్దు, వాహనాలు మాత్రం ఆపరేటర్లకు ఉచితము. ప్రజాధనం రూపాయి ఖర్చు పెట్టినా దానికి అర్థం ఉండాలి, ఆ ఖర్చుకు ఫలితం దక్కాలి. పేద జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి కాబట్టి వేల కోట్లతో సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. కష్ట నష్టాలకు ఎదురొద్దు తిండి గింజలు పండి తిండి గింజలు పండిస్తున్నారు. కోట్లు ఇచ్చి తిట్టించుకోవటమే. వీళ్ళంతా మన జగన్మోహన్ రెడ్డి గారు జగన్కు జై కొడుతూ రేషన్ వాహనాలతో ర్యాలీలు తీశారు కాబట్టి పెట్టేయండి, లేకపోతే వాళ్ళ మీద కూడా కేసులు అలవాటే కదా మీకు. వేల మంది మీద కేసులు పెట్టారు, ఇంకొన్ని వేల మంది మీద పెడితే వేలు వేలు కలిస్తే లక్ష అవుతాయి అంతే కదా. కొన్ని వేలు వేలు కలిస్తే ఏమవుతాయి, లక్ష అవుతాయి. సో ఎందుకు ఈ వాహన సేవ మీకు అవసరంలా? ఇంటింటికి రేషన్ అవసరంలా? క్యూ లైన్లో నిలబడి చచ్చిపోతే చచ్చిపోయారు మీ దృష్టిలో అంతే కదా. ఇంటింటికి వాలంటీర్లు అవసరంలా? లైన్లో నిలబడి చచ్చిపోతే చచ్చిపోయారు మీ దృష్టిలో. మీ దృష్టిలో అదే స్పైడర్ సినిమాలో వాళ్ళు ఏడుస్తూ ఉంటే మీరు నవ్వుతూ ఉంటాడు కదా, ఎవరైతే భైరవ అనేటటువంటి ఎస్జే సూర్య విలను, సేమ్ క్యారెక్టర్ మీది, సేమ్ డిట్టో. జనాలు ఏడుస్తూ ఉండాలి, వీళ్ళు నవ్వుతూ ఉంటారు. వాళ్ళకెందుకు ఇంటింటికి రేషన్ ఎందుకు, ఇంటింటికి వాలంటీర్లు ఎందుకు, ఇంటింటికి ఫ్యామిలీ డాక్టర్ ఎందుకు? ఏం లైన్లో నిలబడి హాస్పిటల్లో చూపించుకోలేరా? రమేష్ హాస్పిటల్ లేదా, లేదంటే ఇంకో సురేష్ హాస్పిటల్ లేదా, తెలుగుదేశం హాస్పిటల్ ఎన్ని లేవు? ఇది కదా ప్రజలకి అవసరమైనటువంటి సేవల్ని ప్రభుత్వం అందించాలి. అదే నిజమైనటువంటి ప్రభుత్వం అంటే. మీరు లైన్లో నిలబడండి, పది రోజుల తర్వాత రండి. లంచాల వ్యవస్థ పోవాలి అంటే ఇంటింటికి సంక్షేమ పథకాలు డోర్ డెలివరీ అవ్వాలి. అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది. ఇప్పుడు మీ హయాంలో పూర్తిగా వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేసి పడేశారు. ఇది స్పష్టంగా అర్థమవుతా ఉంది. పేద ప్రజల పొట్ట కొట్టేటటువంటి నీచాతి నీచమైనటువంటి ఘోరమైనటువంటి ప్రభుత్వం ఈ పత్రికలు దానికి మద్దతు ఇస్తూ ఉన్నాయి. రోజుకొక తప్పుడు వార్త లిక్కర్కి సంబంధించి.
పెట్టింది తప్పుడు కేసు, దాన్ని ఏదో విధంగా కవర్ చేయడానికి రోజుకు ఒక కట్టుకథలు అల్లాలి. దాంట్లో ఇవాళ చూడండి, లిక్కర్ సొమ్ము విదేశాలకు, షెల్ కంపెనీల ద్వారా భారీగా మళ్లింపు, ముంబై కేంద్రంగా నడిచిన వ్యవహారం. ముంబై ఆఫ్రికా కదా, ఓకే. కీలక రూటింగ్ గుర్తించిన సిఐడి బృందం. గోవిందప్ప బినామీ గోవిందప్ప బినామీ బ్యాంక్ ఖాతా నుంచి షెల్ కంపెనీలకు మళ్లింపు, బ్యాంకుల కేంద్ర కార్యాలయాల్లో గుర్తింపు, ఐదు దశలు దాటి ఆరో దశలో విదేశాలకు, ముంబైలో డిఐజీ నేతృత్వంలో నేతృత్వంలో విచారణ. జగన్ పాలనలో జరిగిన మూడున్నర వేల కోట్ల లిక్కర్ స్కామ్లో తవ్వే కొద్దీ సంచలన విషయాలు బయటపడుతున్నాయి. సంచలన విషయాలు. కమిషన్ల సొమ్మును రియల్ ఎస్టేట్ వ్యాపారంలోకి మళ్లించడం, బంగారం కొనుగోలు చేయడం, గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులకు కొంత ఖర్చు చేసినట్టు దర్యాప్తు బృందం విచారణలో తేలిన సంగతి తెలిసింది. ముడుపుల సొమ్ములో పెద్ద మొత్తం షెల్ కంపెనీల ద్వారా వెళ్ళినాయి అంట. సొమ్ము షెల్ షెల్ కంపెనీలకు. గోవిందప్ప మామూలుడు కాదు, మ్యాన్షన్ హౌస్ బంగారు బాతు. అసలు ఇప్పుడు బంకర్లో ఉన్నాయా లేవా? ఎంతకు డబ్బులు బంకర్లో ఉన్నాయా లేవా? తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి కింద దాచిపెట్టారా లేదా చెప్పండి? బెంగళూరులో దాచిపెట్టారా లేదా? మీరు రాసిన వార్తలే కదా. విదేశాలకు తరలించేశారు, అయిపోయినాయి. మొన్న ఐదుగురు ఈ కేసులో ఉన్న వాళ్ళు ఐదుగురు విదేశాల్లో ఉన్నారంటే వాళ్ళ దగ్గర ఉన్నాయి. అవును, వాళ్ళు బెడ్ బెడ్ కింద డబ్బులు వేసుకొని పడుకొని ఉన్నారు బెడ్ మీద విదేశాల్లో వాళ్ళు. అసలు వార్త రాయడానికి ఏమి రాస్తున్నారు? కడుపుకి అన్నం తిని రాయండి రా బాబు ఒక్కరోజన్నా, దయచేసి ఒక్కరోజన్నా అన్నం తిని రాయండి. మీ జీవితానికి ఎటు అన్నం తిని రాయరు, మీ బతుకులంతా ఇంతే కదా. రోజు సెల్ కంపెనీలు, లేదంటే విదేశాలకి బంకర్లు, మీ బొంద. కనీసం మనుషుల్లాగా ప్రవర్తించి వార్తలు రాయండి. కట్టుకథలు అల్లాలి, ఏదో ఒక విధంగా కేసు పెట్టాం కాబట్టి కట్టుకథలు అల్లేసి రోజు జనాల మెదడులోకి ఏదో ఒకటి విషయాన్ని ఎక్కించాలి. ఇదే ప్రయత్నం ప్రతిరోజు, ప్రతిరోజు రోజుకి ఇది విచ్చలవిడితనం పెరిగిపోయి రాస్తా ఉన్నారు మీరు వార్తలు. స్మార్ట్ షాక్ అని హెడ్డింగ్ పెట్టింది. అదానీ మీటర్లు బిగించాక భారీగా కరెంట్ ఛార్జీలు, పరిశ్రమలు వాణిజ్య సంస్థలపై బిల్లులు మోత, స్మార్ట్ మీటర్లపై జగన్ ప్రభుత్వంలో కాంట్రాక్టు, సాగుకు షిరిడి సాయి, పట్టణాల్లో అదానీతో పట్టణాలకు కూటమి వచ్చాక సాగుకు మినహాయింపు. ప్రతిపక్షంలో ఉండగా అదానీ షిరిడి సాయి విద్యుత్ స్మార్ట్ మీటర్ల బిగింపు వద్దని చెప్పిన కూటమి ఇప్పుడు అవే విధానాలు అమలు చేస్తుంది. అన్నీ అయ్యగా చేసేది వాళ్ళు. వాళ్ళకి ఇండివిజువల్గా ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు డెసిషన్ తీసుకునేటటువంటిది ఉంటుందా? జగన్ గారు తీసుకొచ్చిన స్కూల్లో ఆయనే కట్టా అని చెబుతాడు, జగన్ గారు తీసుకుని వచ్చినటువంటి పోర్టులు ఆయనే కట్టా అని చెప్తాడు. జగన్ గారు ఉన్నప్పుడేమో భూ సర్వే చేస్తే అది పెద్ద బూతు, ఈరోజు భూ సర్వే పెద్ద బంగారు బాతు ప్రజలకి. అదే కదా ఆయన చెప్పేది. జగన్ గారు చేసినప్పుడేమో భూ సర్వే పెద్ద బూతు, ఇప్పుడేమో జగన్ ఇప్పుడు వీళ్ళు భూ సర్వే చేస్తుంటే అది నా భూతో నా భవిష్యత్తు. ఇట్లా స్మార్ట్ మీటర్లు అప్పుడు పెడితేనే స్మార్ట్ మీటర్లు అప్పుడు ఉరితాళ్ళు, ఇప్పుడు మాత్రం స్మార్ట్ మీటర్లు ఈ ప్రభుత్వం బిగించేస్తుంది. బట్ ఏదో షాక్ కొడుతుంది కానీ అయినా ఓకే, జనాలకు పర్లేదు, చాలా హ్యాపీగా బిగించేసుకుంటున్నారు. వాణిజ్య అవసరాలకే బిగిస్తున్నారా? నిన్న కదా గుడివాడలో పగలగొట్టింది స్మార్ట్ మీటర్లని నారా లోకేష్ చెప్పాడని చెప్పి, నారా లోకేష్ స్ఫూర్తితో స్మార్ట్ మీటర్లను ఎవరైనా వస్తే పగలగొట్టమని చెప్పాడని చెప్పి పగలగొట్టారు కదా.
ఇది జరిగింది జగన్ గారి హయాంలో జరిగింది, జగన్ గారి హయాంలో జరిగింది. మరి మీరు రద్దు చేసేయండి, ఉన్నాయి అందరికీ తీసేయండి స్మార్ట్ మీటర్లు. ఎవడొద్దన్నాడు? మరి జగన్ గారు చేసిన చెడు పని అయితే మీరు దాన్ని ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు? అంటే ఎలా వాడతారో చూడండి వీళ్ళు. అప్పుడు సిపిఎస్ రద్దు చేసి జగన్ గారు జీపీఎస్ తెస్తే, జీపీఎస్ అనేది అసలు ఇది పెద్ద బూతు అని చెప్పారు. ఇప్పుడు మరి అదే జీపీఎస్ కొనసాగిస్తున్నారు. ఇలా అన్నీ జగన్ గారు తీసుకొని వచ్చినప్పుడే వీళ్ళు వద్దని చెబుతారు, మళ్ళీ వీళ్ళు అధికారులు రాగానే దాన్ని కంటిన్యూ చేస్తారు, లేదంటే ప్రైవేట్ వాళ్ళకన్నా ఇస్తారు, ఏదో ఒకటి అనేది జరిగిద్ది. ఎంత దుర్మార్గం అండి వీళ్ళు. ఇంత ఇలా ప్రజల్ని ఇలానే ప్రజల మెదడులో విషాన్ని ఎక్కించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏదైతే విపరీతమైనటువంటి విష ప్రచారం, ఇప్పుడు అదే విష ప్రచారం నడుస్తుంది. ప్రజలు నమ్మి మోసపోయారు. సో మళ్ళీ నమ్మించి మోసం చేయాలన్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలారా తస్మాత్ జాగ్రత్త. ఈ రెండు పత్రికలతో, ఈ రెండు విషపు పత్రికలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టినటువంటి టెర్రరిజం ఇది, పత్రికా టెర్రరిజం. చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మళ్ళీ రేపు కలుద్దాం.